This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని పోలీస్ ఆఫీసర్స్ మెస్లో ఉన్నాము. తెలంగాణ ఉద్యోగుల సంఘం గౌరవ చైర్మన్ పద్మాచారి గారి జన్మదిన వేడుకలు జరుగుతున్నాయి. తన జన్మదిన వేడుకలకి ఇంతమంది వచ్చి ఆశీర్వదించడం ఎంత గొప్పగా ఉంది అనేది తెలంగాణ ఉద్యోగుల సంఘం గౌరవ అధ్యక్షులు పద్మాచారి గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
జన్మదినము చేసుకోవడం అనేది నేను కాదు, సుదీర్ఘంగా తెలంగాణ ఉద్యోగుల సంఘం నేను సర్వీస్ చేసిన కాబట్టి ఆ సర్వీసు గుర్తింపుగానే ఒక ఎమినెంట్ పర్సన్గా సర్వీస్ సమాజంలో ఒకటి ఒక మంచి సర్వీస్ చేసింది కాబట్టి ఇటువంటి ఒక స్ఫూర్తి తీసుకొని మిగతా వాళ్ళు కూడా సర్వీస్ చేయడానికి అవకాశం ఉంటుందని తెలంగాణ ఉద్యోగుల సంఘం తరపు నుంచి ఈ యొక్క జన్మదిన ప్రోగ్రాం అనేది ప్రతి సంవత్సరము ఇది ఆనవాయితీకి వస్తుంది. తెలంగాణ ఉద్యోగుల సంఘం అధ్యక్షునికి చేయడం అనే ఆనవాయితీ వస్తుంది. ఆ విధంగా వాళ్ళ అదేవిధంగా ఈ జన్మదిన ప్రోగ్రాం అనేది వాళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఏమైందంటే ఇది జన్మదినము అనుకోకున్నా పర్వాలేదు, ఒక గెట్ టుగెదర్ అని అందరూ మ్యూచువల్గా ఒకరొకరు కలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. గత ఉద్యమ స్ఫూర్తులు కూడా నెమరువేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే ఉద్యోగం చేసి రిటైర్మెంట్ అయిపోతేనే ఇక మనది ఏం లేదు, పని లేదని అనుకోకుండా ఒక స్ఫూర్తి తీసుకోవాలని మన అందరూ డిస్కషన్ చేయడం జరిగింది. దానికి అనుగుణంగానే సుదీర్ఘంగా కాలేజీలో కూడా పెద్ద లీడర్ని నేను, అదేవిధంగా యూనివర్సిటీలో కూడా అదేవిధంగా సర్వీస్ చేసినాను, అదేవిధంగా సెక్రటరీ చేసినాము. తెలంగాణ సాధన లోపల క్రియాశీల పాత్ర పోషించి ఒక స్టేట్ లెవెల్లో శాసించే లెవెల్లో ఎదిగినాము. అందుకోసానికే ఉద్యోగుల సంఘం నుంచి మనకి ఈ విధంగా ఒక గుర్తింపు. ఇది మనల్ని ఎందుకు సర్వీస్ చేస్తున్నాం అంటున్నానంటే ప్రతిది కూడా ఒక స్ఫూర్తిగా తీసుకోవాలి. నాయకుడు అనేవాడు సర్వీస్ చేసే అనే వాళ్లకు ఒక స్ఫూర్తి తీసుకొని మిగతా వాళ్ళు కూడా మేము కూడా హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, సర్వీస్ పాయింట్ ఆఫ్ వ్యూ కానీ, ఒక ఉద్యోగులకి కానీ ప్రజలకి కానీ అందరికీ కూడా అన్ఎంప్లాయీస్ కూడా ఒక లెవెల్లో సర్వీస్ చేయడానికి ఒక స్ఫూర్తిగా తీసుకుంటున్న ఉద్దేశంతో అదేవిధంగా రిటైర్మెంట్ అయిపోయినాక హైకోర్టులో కూడా మనం ప్రాక్టీస్ చేస్తున్నాం. హైకోర్టులో కూడా ఒక మీకు తెలుసు, ఎందుకంటే ఉద్యోగులు అందరికీ కూడా తెలుసు, ఒక పేరు నిలబెట్టినాం మనం. తెలంగాణ సాధనలో ఏ విధంగా పనిచేసినాము, హైకోర్టులో కూడా అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఉంటున్నాము, అడ్వకేట్స్ కూడా మనం అందుబాటులో ఉంటాము. అదేవిధంగా మనం భారతదేశంలో పూట ఎక్కడైనా మనం సర్వీస్ చేయొచ్చు, ఎక్కడన్నా ఒక మన ప్రాంతమే కాకుండా నేషనల్ లెవెల్లో కూడా నేను సుప్రీంకోర్టులో కూడా ఎన్రోల్డ్, అక్కడ కూడా సర్వీస్ చేస్తున్నాను. అదేవిధంగా బీహారే కానీ, అదే యూపీ కానీ, అదేవిధంగా బెంగాలే కానీ, పంజాబే కానీ, ప్రతి స్టేట్లలో కూడా మనకు సంబంధించిన మన గురించి మనకు రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, మనకు స్ఫూర్తి, మనమే కాకుండా మనకు కూడా స్ఫూర్తి ఇచ్చేవాళ్ళు మిగతా డిఫరెంట్ టైప్ అడ్వకేట్స్ ఉన్నారు. కాబట్టి వాళ్ళందరితో కలిసి భవిష్యత్తు భారతదేశం కానీ భవిష్యత్తు తెలంగాణ కానీ ఎక్కడ కూడా దేశం లోపల అట్టడుగు వర్గాలే కానీ ఎవరికి కానీ అన్యాయం జరగకుండా ఒక న్యాయం జరగాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో ప్రాక్టీస్ చేస్తున్నాను. మనము సీనియర్స్ ఇంతకుముందు అలా సమాజం లోపల ఒక స్ఫూర్తిదాయకంగా సర్వీస్ ఏ విధంగా చేసినా మనం అదేవిధంగా స్ఫూర్తిదాయకంగా సర్వీస్ చేయాలి. మనల్ని మన సీనియర్స్ని కూడా ప్రజలే కానీ, అడ్వకేట్సే కానీ, ఉద్యోగులే కానీ, నాయకులే కానీ, ఉద్యోగ సంఘ నాయకులు కానీ, ప్రతి సంఘ ఎన్జిఓస్ కానీ స్ఫూర్తి ప్రదాయమైన నాయకత్వం వహించి ప్రజలకు అందుబాటులో సేవ చేయాలని చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ ప్రజలు ఉన్నాం కాబట్టి ప్రజలకు కొద్దిగా మంచి చేస్తే మనకు కూడా తృప్తి అనేది ఉంటుంది. ఇంకోటి జనరల్గా అందరికి కూడా మనం ఇచ్చే సందేశం ఏమిటంటే ప్రజల మధ్యన అందరికి హెల్ప్ చేసేస్తే ఆయు ప్రమాణం పెరగడానికి అవకాశం ఉంటుంది, హెల్త్ కూడా మంచిగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే హ్యాపీనెస్ ఉంటుంది ఎప్పటికీ. హ్యాపీనెస్ అనేది మనిషికి ఒక విటమిన్ ట్యాబ్లెట్ తీసుకున్నంత శక్తిని ఇస్తుంది అనమాట. అటువంటిది అందరూ కూడా స్ఫూర్తి తీసుకోవాలి, అందరూ సర్వీస్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.